నా పేరు శివశంకర్, పొనంపల్లి గ్రామం, మైలవరం మండలం. మేము ఇదివరకు పిల్లలకి కంటి ఆపరేషన్ కోసం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళింటే ఆయన తిరుపతికి వెళ్ళమని చెప్పాడు. అక్కడ బ్లడ్ తక్కువ ఉండడం కారణం వల్ల అక్కడ చేయడం వీలు కాలేదు. తర్వాత మేడం దగ్గరికి ఈ సమస్యను తీసుకువెళ్ళడం జరిగింది, మా ఊరి సుబ్బరాయుడన్న. తర్వాత మేడం ఈ సమస్యను పరిష్కరించి స్వయాన మేడమే హైదరాబాద్కు వచ్చి హాస్పిటల్లో మాట్లాడి ఇద్దరికి చిన్నపిల్లలకి కంటి ఆపరేషన్ చేయించింది, లక్ష యాభై వేలు పెట్టి. తర్వాత ఇద్దరికి ఆపరేషన్ సక్సెస్ అయింది. మాకు ఏం తోచని సమయంలో మేము మేడం దగ్గరికి వెళ్ళడం జరిగింది. మేడము మాకు ఇద్దరికి చిన్నపిల్లలకి ఆపరేషన్ చేసుకోవడానికి డబ్బులు లేని పరిస్థితి. మేడము మా సమస్యను చూసి తనే దగ్గరుండి చేయించింది. మేడంకి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము.
మా విద్య మా దగ్గర ఏ డబ్బు లేని సమయంలో మేడం దగ్గరికి వెళ్ళి కలిస్తే మేడమే మాకిద్దరికి హైదరాబాద్లో దగ్గరుండి కంటి ఆపరేషన్ చేయించింది. మేడమే సహాయం చేసింది. మేము మేడానికి ఎప్పటికీ రుణపడి ఉంటాం.